హలో, హాయ్, నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీకు ఇక్కడ చాలా చీప్ రేట్ లో మీరు ఇక్కడ కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. ఈ రేట్ లో ఫ్లాట్ అయితే లేదండి, కానీ సౌత్ ఫేసింగే కావచ్చు, కానీ చాలా చీప్ లో తీసుకొచ్చాను. ఇక్కడ మీరు సౌత్ కూడా ఏంటంటే 2.25, 2.30 కూడా అమ్మున్నారు. ఒక అంకణం వచ్చేసి మీకు 1,90,000 చెప్తున్నారు, 1,85,000కి తీసుకొచ్చాను. ఇళ్ళ మధ్యలో అండి, చాలా మీకు రీజనబుల్ ప్రైస్. అందులో కాకుండా మంచి సేఫ్టీ ఏరియా. ఈ లొకేషన్ వచ్చేసి మన నెల్లూరు సిటీలోని పొదలకు రోడ్ లో ఉన్న పోలీస్ కాలనీ అండి. నియర్ బై లో మనకి పార్క్ ఉంది. పార్క్ పక్క రోడ్ కాకుండా పక్క రోడ్ లో వస్తుంది సైట్ అయితే. చూడండి, చుట్టూ బిల్డింగ్స్. 33 అంకణాల స్థలం అండి. 40కి 60 కొలతలో తీసుకొచ్చాను. మీకు వచ్చేసి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీకు డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి. మీకు ఒకసారి మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, రీజనబుల్ అనుకుంటే తీసుకోండి. చాలా చీప్ రేటు.
ఇక్కడ జరిగే రేటు కన్నా తక్కువగా వస్తుంది కాబట్టి మీ స్థలానికే కాదు, మీ ఫ్యామిలీ కూడా సేఫ్టీ ఉంటుంది. ఇక్కడ త్వరలో సిమెంట్ రోడ్లు కూడా పడబోతున్నాయి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే డైరెక్ట్ గా విజిట్ చేయండి.